ఈ కథనాలు చదివితే మీకు ప్రశ్నించటం, ఏ ఏ విషయాల మీద ప్రశ్నిస్తున్నాం, మీరందరూ ప్రశ్నలు వేసుకుంటూనే ఉంటారు, వేస్తారు. ఆ ప్రశ్నల్ని ఎందుకు సహించడం లేదు మన తోటి వారు కానీ మన చుట్టూ ప్రపంచం కానీ అని మీకు అర్థమవుతుంది. అలాగే ఈ ప్రశ్నించడం అనేది, దాని మీద వేధింపులు అనేటటువంటివి ఈ రోజే మొదలు కాలేదు. మన అమ్మమ్మలు, అమ్మమ్మల అమ్మమ్మలు కూడా ఈ వేధింపులకు గురయ్యారు. మరీ పురాతన కాలం వదిలేద్దాం, మీరాబాయి కాలము, వెంగమాంబ కాలం అది వదిలేసిన మన భారతదేశపు తొలి ఉపాధ్యాయుని సావిత్రిబాయి ఫూలే కొత్తగా ఆలోచించింది. కొత్తగా ఆలోచించి కొత్తగా ప్రశ్నించే వాళ్ళకే వేధింపులు ఉంటాయి. కొత్తగా ఆలోచించి స్త్రీలకు విద్య కావాలి, ఆడపిల్లలకు విద్య కావాలి, అన్ని కులాల వాళ్ళకు విద్య కావాలి అని తన ఒక పాఠశాల నడపడానికి బయలుదేరితే మార్గ మధ్యలో కనిపించని వాళ్ళు కాదు, అదృశ్య శక్తులు కాదు, ఎక్కడి నుంచో వచ్చి గెరిల్లా దాడులు కాదు, తనకు రోజు చూసేవాళ్ళు, తనకు కనిపించే వాళ్లే వచ్చి ఆమె మీద రాళ్ళు వేశారు, బురద వేశారు, పేడ వేశారు, తిట్టారు, ఇంత దాడి చేశారు ప్రత్యక్షంగా అతి సమీపంలో వచ్చి. అయినా సావిత్రిబాయి తన ప్రయత్నాన్ని ఆపలేదు. ఆమె పాఠాలు చెప్పుకుంటూ వెళ్ళింది, మనకెన్నో పాఠాలు నేర్పించింది. ఆమె మళ్ళా అంత ధైర్యం కలిగినటువంటి స్త్రీలు ఎందుకు కావాలి అనేటటువంటి దాన్ని మనం ఆలోచించుకోవాలి. అలాగే మీరు కందుకూరి వీరేశలింగం, కందుకూరి రాజ్యలక్ష్మి గారి గురించి వినుంటారు. వాళ్ళు వితంతు పునర్వివాహాలు జరిపిస్తున్నామన్నప్పుడు, వాళ్ళ ఇంట్లోనే జరిపిస్తున్నామనుకున్నప్పుడు వాళ్ళ ఇళ్ల మీద రాళ్ళు వేశారు. ఎవరు కనిపించని మూకలు కాదు, వాళ్ళ ఇంటి పక్క వాళ్ళే, ఆ ఊరి వాళ్ళే రాళ్ళు వేశారు, వెలివేశారు, వాళ్ళ ఇంటికి ఎవ్వరిని రానివ్వలేదు. అటువంటప్పుడు కూడా రాజ్యలక్ష్మి తను మరి పెళ్లి చెయ్యాలంటే ఏ చాకరీ చెయ్యాలో సంప్రదాయబద్ధంగా ఆ చాకరీ అంతా రాజ్యలక్ష్మి ఒక్కతే చేసింది. గోదావరి నది నుంచి కొన్ని వందల బిందెల నీళ్లు మోసింది. తను నమ్మినటువంటి దానికోసం, తను వేసిన ప్రశ్న కోసం, తను ఆశించిన ఫలితం కోసం.
అమ్మాయిల జీవితాల్లో మార్పు రావాలి, బాల వితంతువులు బాల వితంతువులుగానే ఉండకూడదు, వాళ్లకు మళ్ళీ పెళ్లి చేసుకునేటటువంటి హక్కు ఉంది అని నమ్మి తను చేసినటువంటి ఈ పనులకు సమాజం చాలా పెద్ద హింసలు, వేధింపులు, ప్రత్యక్షమైనటువంటి వేధింపులే పెట్టింది. వాటిని ఆమె తట్టుకుని నడిచింది. అలాగే రచయిత్రులు ఎంతమందో, మలయాళ రచయిత్రి లలితాంబిక అంతర్జనం ఒక సంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి తను రాసినటువంటి రచనలకు, ఆ రచనలో ఆవిడ ఏం రాసింది, తను నిర్బంధాల్లో ఉన్నానని, తనలాగే తన కులపు స్త్రీలు నిర్బంధాల్లో ఉన్నారని, వాళ్ళు బయటికి రావాలని ఇలాంటి విషయాలే రాసింది. మీరందరూ కూడా రేపు ఇలాంటి విషయాలే మాట్లాడతారు. ఏమిటి, మేము ఎప్పుడు వెనకనే ఉండిపోవాలా, మేము ముందుకు రావాలి కదా, మా మీద ఈ అదుపాజ్ఞలు ఎందుకు అని మీరందరూ ఏదో ఒక సందర్భంలో మీ కుటుంబాలను, మీ పాఠశాలలను, మీ ఇంకొకళ్ళను ఎక్కడో చోట ప్రశ్నిస్తారు. అలాంటి ప్రశ్నలు వేసి వాటిని అచ్చు రూపంలో ప్రచురించినందుకు లలితాంబిక అంతర్జనం మీద చాలా పెద్ద దాడి జరిగింది ఆ సమాజం నుంచి. రాజ్యలక్ష్మి అనే ఆవిడ్ని, మలయాళ రచయిత్రిని వేధిస్తే ఆవిడ ఆత్మహత్య చేసింది. ఇవన్నీ జరుగుతూ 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 వస్తున్నాయి అన్ని భాషల్లోనూ, అన్ని ప్రాంతాల్లోనూ. ఇప్పటికీ కూడా రచయిత్రుల మీద ఇందులో ఉన్నాయి ఆలమూరి సౌమ్య, గోగులబండ అరుణ, మల్లీశ్వరి, ఇంకా చాలా మంది రాశారు. తాము రాసినటువంటి రచనల వల్ల, తాము వ్యక్తపరిచినటువంటి అభిప్రాయాల వల్ల తమ మీద ఎట్లాంటి వేధింపులు జరుగుతున్నాయి, వాటిని వాళ్ళు ఎట్లా ఎదుర్కొంటున్నారు అని అది తెలుసుకోవటం మీకు చాలా అవసరం. విద్యార్థులుగా ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ మేధావులకి ట్రోలింగ్ అంటే పెద్ద మంచి మేధావులతో కూడినటువంటి ఉపన్యాసం జరిగిపోయింది కాబట్టి నేను ఆ పిల్లల కోసం చెప్తున్నాను. కాబట్టి ప్రశ్నించే తత్వం మీలో ఎప్పుడైతే పెరుగుతుందో, మనం ఇంకా చదువుకోవాలి, ఇంకా పెద్ద కలలు కనాలి, దానికి ఏం చెయ్యాలి అని మీరు ఎప్పుడైతే ఆలోచించటం మొదలు పెడతారో, ఆ కలలను అడ్డుకునే వాళ్ళు మీరు వేసుకునేటటువంటి బట్టల్ని, మీరు ఆలోచించేటటువంటి ఆలోచనల్ని అన్నిటినీ అభ్యంతర పెట్టేటటువంటి శక్తులు మీ చుట్టూ ఉంటాయి. వాటిని ఎట్లా ఎదుర్కొంటారు? అది అంతర్జాలమైనా, పొరిగింటి వాళ్ళైనా, ఎక్కడుండేటటువంటి వాళ్ళైనా ఎలా ఎదుర్కొంటారు అనేది మీ ముందున్నటువంటి జీవితంలో మీ ముందున్నటువంటి పెద్ద సవాలు. ఆ సవాల్ని ఎదుర్కోవాలి. ఆ సవాల్ని ఎదుర్కోవటం అనుకున్నంత తేలిక కాదు. నాలాంటి వాళ్ళని ఎంతమందినో ఆ సవాల్ని ఎదుర్కొన్నాం.
భిన్నంగా ఆలోచించినందుకు, రచన చేసినందుకు, జీవించినందుకు చాలా చాలా ఈ వేధింపుల్ని, వేధింపులే కాదు, రకరకాలైనటువంటి అవమానాల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే ఎదుర్కోవటంలో ఉండేటటువంటి ఆ విజయం ఇచ్చే ఆనందం చాలా గొప్పది. అందువలన వేధింపులకు భయపడకండి. ఇందులో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చెప్పారు, దాన్ని చక్కగా ఎదుర్కొన్నారు, ధైర్యంగా నిలబడ్డారు అని. ఆ వేధింపుల తత్వం ఏంటి అనేది ఒకటే, మనల్ని వెనక్కు నెట్టడం, మనల్ని ఆపేసేయటం. మనం ఆగం, మనం వెనక్కి వెళ్ళాం. ఈ రెండు నిర్ణయాలు మనం తీసుకుంటే స్త్రీలుగా మనం ముందుకి వెళ్ళగలుగుతాం. భయపడ్డాము, ఆగాము, ఇంకా ఇంకా అవి పెరుగుతాయి. మనకే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవి పెరుగుతాయి. అందువల్ల అమ్మాయిలుగా, పెరుగుతున్నటువంటి అమ్మాయిలుగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు, వ్యక్తులు, సమస్యలు ఇవన్నీ ఎన్నో ఉన్నాయి. వాటిని తెలుసుకోవటానికి ఇవాళ ఈ పుస్తకం ఒక ఆధారం. ఇది చదివితే మీకు ఒక ధైర్యం వస్తుంది, ఒక అవగాహన కలుగుతుంది. ఈ ప్రపంచం ఇలా ఉన్నదా, ఈ ప్రశ్నలు మనం వేస్తాం కదా, మన లోపల ఎక్కడో ఉన్నాయి కదా, వీటిని అడిగినందుకు కదా వీళ్ళు ఇట్లా హింసపడ్డారు, వాటిని మనం రేపు కొత్తగా ఎట్లా అడగాలి, ఎవరిని అడగాలి, ఎట్లా చేయాలి అనేది మీకు ఈ పుస్తకం చదివితే అర్థమవుతుంది. అలాగే మనం ఇప్పుడు రైట్ వింగ్ ఫోర్సెస్ గురించి రామ్మోహన్ గారు మాట్లాడారు అనుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే సంప్రదాయ పరులు లేకపోతే ఫాసిస్ట్ శక్తులు ఇవి చేస్తున్నాయి అని చెప్పి ట్రోలింగ్స్. ప్రోగ్రెసివ్ సెక్షన్స్ కూడా అంతే సామర్థ్యం కలిగినవి. మీకు ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఎందుకంటే డాక్టర్ అచ్చమాంబ గారని ఒక ఆవిడ ఉండేవారు. చాలా గొప్ప డాక్టరు, గొప్ప కార్యకర్త, కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించినటువంటి ఆవిడ. ఆవిడ ఒకసారి 1946లో ఏలూరులో ఎలక్షన్స్కి పోటీ చేసింది. ఏలూరులో ఎలక్షన్స్కి పోటీ చేస్తే ఈవిడ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున చేసింది, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకొక ఆవిడ చేసింది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారంలో ఏం చేశారంటే, అచ్చమాంబ చాలా అవినీతి పరురాలు, ఆమె కాంట్రాక్ట్ పెళ్లి చేస్తుంది, ఆమెకి నీతి లేదు, జాతి లేదంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు.
మాట్లాడేసరికి మాట్లాడుతూనే ఉన్నారు, సభలు పెట్టడం ఇదే మాట్లాడతాం. వీళ్ళందరూ ఒక ఏంటి ఇట్లా వస్తుంది, దీనికి ఎట్లా సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తున్నారు. ఒకరోజు ఆవిడ వెళ్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ మహాసభ జరుగుతుంటే ఒక ఆయన మైక్ తీసుకుని ఇదే మాట్లాడుతున్నాడు. ఆవిడ సరాసరి ఆ సభలోకి వచ్చింది. సభలోకి వచ్చి ఆయన దగ్గర నుంచి మైక్ లాక్కుని, మీరు ఎలక్షన్స్లో నిలబడుతున్నారు, నేను నిలబడుతున్నాను, మీ ప్రణాళికలు ఏమిటి ప్రజల కోసం, నా ప్రణాళికలు ఏమిటి మీరు చెప్పండి, నేను చెప్తాను. అంతేగాని నా వ్యక్తిగత జీవితం, నా పెళ్ళి, ఇవే ప్రజలకు చెప్పాల్సిన సమస్యలు, అవి ప్రజల సమస్యలేనా? నా వ్యక్తిగత జీవితంలో నేను తీసుకున్న నిర్ణయాలు మీరెందుకు మాట్లాడుతున్నారు పబ్లిక్గా? చాలా చివాట్లు పెట్టింది. చివాట్లు పెట్టి వాళ్ళని ఇంకా సభ లేదు, హడలిపోయారు అందరూ ఆవిడ వాక్ ప్రవాహానికి. హడలిపోయి సభికులందరూ కూడా వెళ్ళిపోయి ఆమె మాటలు విని ఇంకా వీళ్ళని తిట్టేసి వెళ్ళిపోయారు. అంత ధైర్యం కలిగిన ఆవిడ. అదే ఆవిడ కొన్ని కారణాల వల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఆవిడ్ని పార్టీలో నుంచి తొలగించడం వల్ల రాజకీయాలకు దూరంగా ఉండలేక ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నెహ్రూ వాళ్ళు ఉన్నప్పుడు 60లో కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ విజయవాడ నుంచి పార్లమెంటరీ ఎంపీగా పోటీ చేశారు. పోటీ చేస్తే మళ్ళీ ఒకరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈవిడ మీద ఏ కరపత్రాలు వేశారో, ఎలాంటి కరపత్రాలు వేశారో అలాంటి కరపత్రాలతోనే కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఈవిడ మీద ప్రచారానికి బయలుదేరింది, ప్రచారాలు కరపత్రాలు పంచింది. ఏం చేస్తాం దీనికి? ఏం చెయ్యాలి దీనికి? ఏది ఎక్కువ విషాదం? ఏది ఎక్కువ విషాదం? న్యాచురల్లీ అట్లా మన లోపల స్త్రీల గురించి ఉన్న భావాలు ఎంత వికారమైనవో, ఎంత కుసంస్కారంతో కూడినవో మనకు ఒక్కొక్కసారి బాగా బట్టబయలు అనుకోకుండా బయటపడిపోతుంటాయి, ఒక్కోసారి ఇలాంటి పనుల వల్ల బయటపడుతుంది. పాపం మొన్న ఒక మిత్రుడు చాలా పెద్ద సాహిత్యాభిమాని, చాలా మంచి పుస్తకాలు ప్రచురిస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, రచయిత్రులు అందాలు ఆరబోసుకుంటున్నాడు అనేసి. అతను ఆ మాట అతని ఒక్కడి నోట నుంచే వచ్చిందని నేను అనుకోను. ఆ మాట రచయితల సర్కిల్స్ లో తిరిగి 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 అలవాటై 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 అనుకోకుండా పాపం ఈ అబ్బాయి ఇలా బయటపడిపోయాడు.
ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి సంస్కారం, ఇట్లాంటి చెత్త సంస్కృతి ఆ సర్కిల్స్లో ఉంటాము, ఫాసిస్ట్ సర్కిల్స్లో. కానీ మన సర్కిల్స్లో ఉండాలి. మన అని నేను అంటున్నాను కానీ నేను ఆ సర్కిల్స్కి చెందను. మా ఇటు సాహిత్యము, ప్రోగ్రెసివ్, విప్లవము, అభ్యుదయము, అది ఇది అని చెప్పేటటువంటి వాళ్ళల్లో కూడా ఉండాలా? అది ఎట్లా పోగొట్టుకోవాలి? పోగొట్టుకోవటానికి రచయిత్రులుగా మనం వాళ్ళ మీద ఎట్లాంటి యుద్ధం చెయ్యాలి? వాళ్ళని ఎంత దూరాన్ని పెట్టాలి, ఎంత దగ్గరకు తీసుకోవాలి, ఎలా సంస్కరించాలి, ఆలోచించాలి ఇవన్నీ 2 రోజులు. లేకపోతే ఇంకొకడు వచ్చి ఇంకొక మాట అంటాడు, మనం దాని గురించి తర్వాత బయటపడతాం, దుఃఖపడతాం, దుఃఖం నుంచి బయటపడతాం. కానీ ఆ దుఃఖపడే క్షణాలు ఎంత అనవసరమైనవి, మన జీవితంలో ఒక విలువైన సమయాన్ని ఎట్లా తీసుకుంటున్నాయి, ఎందుకు తీసుకోనివ్వాలి, ఆ సంస్కృతిని, ఆ సంస్కారాన్ని ఎట్లా మార్చాలి అనే దానికి రచయిత్రులుగా మన రచనల్లో ఏమైనా మంచి రచనలు రావాలా, గుణాత్మకమైన మార్పులతో కూడిన రచనలు రావాలా, ఇది చాలా ఆలోచించాలి. మనుషుల్లో ఈ రకమైనటువంటి దాన్ని పెంచే, అట్లాగే ఎవరైనా ఇంకొక రకంగా మాట్లాడుతుంటే వెంటనే నిలదీయగలిగినటువంటి ఒక తత్వం మనం అచ్చమాంబ గారి నుంచి, సావిత్రిబాయి గారి నుంచి, ఇంకా చాలా మంది నుంచి, మనం నంబూరి పరిపూర్ణ గారి నుంచి, ఇవాళ ఆవిడ ప్రాంగణంలో పెట్టుకున్నాం, నంబూరి పరిపూర్ణ గారి నుంచి నేర్చుకోవాల్సింది. నేర్చుకున్న తర్వాతనే మన మీద ఈ దాడులు ఆగుతాయి. మనం ఇది పెద్ద అంశము, ఎంత పెద్ద అంశము, ఇంత చిన్న ప్రదేశం నుంచి సంస్కరణ ప్రారంభించాల్సిన అంశం కూడా మన స్నేహితుడి దగ్గర నుంచి, మన పొరుగు వాళ్ళ దగ్గర నుంచి. చాలా తేలిక రచయితల్ని అవమానించడం కూడా.